అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు కాశీఖండం 47వ అధ్యాయాన్ని విందామండి. ఉత్తరార్కుని ప్రభావము, సులక్షణ వృత్తాంతము. కాశీయందు ఉత్తర దిక్కున ఆర్కకుండము కలదు. అక్కడ ఉత్తరార్కుడుండును. ఉత్తరార్క సూర్యుడు సజ్జనులకు దుఃఖహరుడు, ఆనందకరుడును అయి సర్వదా కాశీని రక్షించుండును. ఓ అగస్త్యముని, ఉత్తరార్కుని మహిమను తెలుపు ఇతిహాసమును తెలిపెదను వినుము. పూర్వము కాశీయందు ఆత్రేయ వంశజుడైన ప్రియవ్రతుడను విప్రుడుండెను. అతడు సదాచార సంపన్నుడు, అతిథిజన భక్తుడు. అతని భార్యయగు శుభవ్రత అతి సుందరి, భర్తృసేవారుతురాలు, గృహకర్మలందు కుశలురాలు. ఆ దంపతులకు సులక్షణయను పుత్రిక మూలా నక్షత్ర ప్రథమపాదమున బృహస్పతి కేంద్రమందుండగా జన్మించెను. ఆ కన్యక రూపవతి, వినయవతి, తల్లిదండ్రులకు ఇష్టరాలునై దినదిన ప్రవర్ధమానురాలగుచుండెను. ఆమె తండ్రి మూలా నక్షత్ర సంజాతియగు తన పుత్రికకు అన్ని విధములా తగిన వరుడెట్లు లభించినాయని విచారించుండెను. ఇంతలో అతడు వృద్ధుడైనాడు. మూలా నక్షత్ర ఫలరూప చింతాజ్వరం వలన మృతుడైనాడు. వాని భార్య సతీధర్మం అనుసరించి పతితో సమాగమనం చేసినది. భర్త జీవించినా మరణించినా భర్తను కూడియుండుటే సహధర్మచారిణికి పరమధర్మము కదా. తన సంతానము, తల్లి తండ్రి బంధువులు స్త్రీకి రక్ష కాదు. భర్తృచరణ శుశ్రూషయే స్త్రీకి సర్వదా రక్ష. అనంతరము సులక్షణ తల్లిదండ్రులకు యథావిధిగా అంత్యక్రియలు జరిపింది. ఏకాకినిగా జీవితం ఎలా కొనసాగించాలా అని పరితపించింది. తల్లిదండ్రులు తనకు వివాహం చేయలేదు. తాను స్వయముగా ఎవరిని పతిగా వరించాలి, తాను వరించినవాడు అనుకూలుడగునో ప్రతికూలుడగునో అని చింతించింది. ఎందరో యువకులు తమను వివాహమాడమని కోరినారు. ఆమె వారి కోరికను మన్నించలేదు. తన దుస్థితిని నిందించుకున్నది. తన తల్లిదండ్రుల మరణమును కళ్ళారాగాంచిన ఆమె దేహము అనిత్యమని తెలుసుకున్నది. మట ఇంద్రియాలను మనస్సును జయించి బ్రహ్మచర్యం ధరించి ఉత్తరార్కుని సమీపమున దృఢచిత్తంతో ఘోరతపమును చేసింది. ఆమె తపస్సును ప్రారంభించినది మొదలు ఒక మేకపిల్ల ప్రతిదినము వచ్చి నిశ్చలముగా ఆమె సమ్ముఖమున నిల్చుండేది. లభించిన తృణపర్ణాదులను అల్పముగా భక్షించేది. సాయం సమయాన అక్కడ కుండమందలి నీరు త్రాగి తన యజమాని గృహానికి వెళ్ళుచుండేది. ఈ విధముగా 5-6 సంవత్సరాలు గడిచింది. ఒకనాడు మహేశ్వరుడు పార్వతీ సమేతముగా విహరించుచు యాదృచ్ఛికముగా అక్కడికి వచ్చినాడు. తపస్సుచే కృషించిన సులక్షణను చూసినాడు. కరుణాహృదయరాలని పార్వతి బంధుహీనయగు సులక్షణను వరములు ఇచ్చి అనుగ్రహింపమని శివునకు విన్నవించింది. మహాదేవుడు ప్రసన్నుడై సులక్షణను వరమును కోరుకోమన్ను. ఆమె సమాధిని వీడి సంతోషంతో అంజలి ఘటించి పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించింది. ప్రభు, ఈ మేక నా తపస్సునకు సాక్షిగా ఉంటూ చాలా కాలం నుండి నన్ను సేవించున్నది.
పశువు ఒకటి వల్ల తాను చెప్పుకొనలేదు. ఈ మేకను ముందుగా అనుగ్రహించమని మహేశ్వరుని వరము కోరెను. తన కొరకు జీవింపకుండా పరోపకారం కొరకు జీవించి వారి జీవనం సార్థకము కదా. దేవదేవుడు సులక్షణ పరోపకార బుద్ధిని ప్రశంసించినాడు. ఏమి వరం ఇవ్వవలనో నీవే చెప్పమని పార్వతితో పలకను. అప్పుడు పార్వతి ఇట్లు పలకను: ఓ సర్వజ్ఞ, శుభచారయగు సులక్షణ జయ విజయ జయంతిక శుభ నంద సునంద మున్నగు వారువలే నా సఖి యొగ్గాక. ఈ శరీరంతోనే దివ్యముగు అవయవములు, భూషణములు, వస్త్రములు, గంధములు, దివ్యజ్ఞానము కలిగి చామరధారణి అయి నా సమీపమునందు ఎల్లప్పుడూ ఉండుగాక. ఈ మేక సూర్యోదయమునకు పూర్వము పుష్యమాసమున ఆదివారము నాడు చలికి వెరవక ఈ అర్కకుండమునందు స్నానం చేసినది. ఆ పుణ్యబలం వలన కాశీరాజు పుత్రికగా జన్మించి సమస్త భోగములను అనుభవించి ఇక్కడే ముక్తి నందగలదు. నేటి నుండి ఈ అర్కకుండము బర్కరీ కుండము పేరుతో ప్రసిద్ధి నందునుగాక. అందరూ ఇచ్చట ఈ మేక యొక్క ప్రతిమను పూజింతురుగాక. కాశీఫలమును కోరువారు పుష్యమాసమునందు ఆదివారము నాడు బర్కరీ కుండములో స్నానం చేసి ఉత్తరార్కును పూజించి వార్షిక యాత్రను చేయవలను. విశ్వనాథుడు పార్వతి చెప్పిన విధముగా సులక్షణను మేకను అనుగ్రహించి తన ప్రసాదమున కేగెను. ఈ లోలార్క ఉత్తరార్కుల వృత్తాంతమును శ్రవణం చేసిన వారిని వ్యాధులు దారిద్ర్యము బాధింపవు. 48వ అధ్యాయం అండి. సాంబుని కుష్ఠరోగ నివృత్తి, సాంబాదిచ్చిన ప్రభావం. స్కందుడు ఇట్లు వచించెను: ఓ అగస్త్యముని, ద్వారకాపురి యందు నారాయణుడు దేవకి వసుదేవుల కృష్ణుడుగా ఆవిర్భవించినాడు. ఈ కృష్ణునకు సుశీల, సురూప, సులక్షణ సంపన్నులకు 8 లక్షల మంది కుమారులు కలరు. ఒకనాడు నారద మహర్షి ద్వారకం చూచుటకై ఆకాశ మార్గమున వచ్చినాడు. యాదవ కుమారులందరూ నారదుని చూసి వినయంతో అంజలి కట్టించి నమస్కరించినారు. తన రూప సౌందర్యం చేత గర్వితుడైన సాంబుడు మాత్రము నారదుని తాపసరూపమును చూచి నవ్వుచూ నమస్కరింపలేదు. నారదుడు సాంబుని అభిప్రాయమును గుర్తించినాడు. కృష్ణమందిరమును ప్రవేశించి కృష్ణునిచే పూజితుడై సాంబుని జ్యేష్ఠం తెలిపినాడు. ఓ కృష్ణ, ముల్లోకములందుల యువకుల్లో నీ కుమారుడైన సాంబుడు అందగాడు. చంచల స్వభావం గల స్త్రీలు సహజంగా రూప సౌందర్యమునకు ముగ్ధులగుదురు. నీ అష్టమహిషులు తప్ప ఇతర భార్యలు ఎప్పుడైనా సాంబుని చూచి కామవసులు కావచ్చును అని చెప్పి నారదుడు వెళ్ళినాడు. అనంతరము కృష్ణుడు సాంబుని ప్రత్యేకముగా పరిశీలించినాడు. వాని యందు ఏ దోషము కనిపించలేదు. కొంతకాలము గడిచిన పిమ్మట నారదుడు మరలా ద్వారకాకు వచ్చినాడు. ఆ సమయమున శ్రీకృష్ణుడు స్త్రీల మధ్యలో నున్నాడు. నారదుడు తోటి బాలురితో ఆటలాడుచున్న సాంబుని పిలిచి తన రాకను కృష్ణునకు తెలుపమన్నాడు. సాంబుడు ఏకాంతమునందున్న స్త్రీలతో కూడియున్న తన తండ్రి యొద్దకు వెళ్ళాలా వద్దా అని ఆలోచనలో పడినాడు. గతంలో తాను నమస్కరింపలేదని నారదుడు తనపై కోపంగా ఉన్నాడు. ఇప్పుడు వెళ్ళనంటే శపించినేమో, బ్రాహ్మణ శాపం కంటే తండ్రి కోపమే మంచిదని తలచినాడు. వెంటనే సాంబుడు తండ్రి దగ్గరకు వెళ్ళి దూరం నుండియే నమస్కరించి భయంతోనే నారదుని రాకని తెలిపినాడు. ఇంతలో సాంబుని వెంట నారదుడు వచ్చినాడు.
శ్రీకృష్ణుడు సాంబుని నారదుని చూచిన సంభ్రమంతో పీతాంబరం ధరించి నిలబడినాడు. అచ్చటి స్త్రీలు సిగ్గుతో తమ తమ వస్త్రాలను ధరించి నిలబడినారు. కృష్ణుడు నారదుని చేతిని పట్టుకుని తన శయ్యపై కూర్చుండబెట్టినాడు. సాంబుడు ఆడుకుంటకు వెళ్ళినాడు. సాంబుని రూప సౌందర్యమును చూచి స్త్రీలందరూ స్ఖలితులైనారని నారదుడు కృష్ణునకు తెలిపినాడు. వెంటనే కృష్ణుడు సాంబుని పిలిచి కుష్ఠిరోగి కమ్మని శపించినాడు. తన అపరాధమును క్షమింపమని సాంబుడు తండ్రిని బహువిధములా వేడుకొను. కృష్ణునకు తన పుత్రుడు నిరపరాధి అని తెలియను. ఓ సాంబ, ఎంతటి ఘోరపాపములైనా కాశీయందువలే అన్యత్రా నశింపవు. నీవు కాశీకి వెళ్ళి సూర్యనారాయణని ఆరాధించి కుష్ఠరోగం పోగొట్టుకొను. అక్కడ విశ్వనాథుడు ఉత్తరవాహిని గంగా విరాజిల్చున్నారు. వారణాసి ప్రవేశంతోనే పాప విముక్తిని పొంది విశుద్ధులగుదురు. మహాదేవుని ఆజ్ఞ వలన ప్రాకృతిక పాపముల నుండి సైతము విముక్తిని గాంచుదురు. అక్కడ దేహత్యాగం చేసిన ప్రాణుల ముక్తికై దేవదేవుడు అవిముక్తమును సృష్టించినాడు. నీ శాప విముక్తికి ఆనందవనమే శరణ్యము అని కృష్ణుడు సాంబునకు శాప విముక్తిని తెలిపాను. పిమ్మట నారదుడు తాను వచ్చిన పని పూర్తి చేసుకుని కృష్ణుని అనుమతి తీసుకుని గగన మార్గమున వెళ్ళినాడు. అనంతరము సాంబుడు కాశీకి వెళ్ళినాడు. అక్కడ ఒక కుండమును నిర్మించి సూర్యదేవుని ఆరాధించి కుష్ఠరోగమును పోగొట్టుకొని తన సహజ రూపమును పొందినాడు. నాటి నుండి కాశీయందు సాంబాదిత్యుడు భక్తులకు సర్వవ్యాధులను నివారించున్నాడు, సర్వ సంపదలను అనుగ్రహించు ఉన్నాడు. ఆదివారము సూర్యోదయ సమయమున సాంబకుండమునందు స్నానమాచరించి సాంబాదిత్యుని పూజించిన వారు ఎప్పటికీ రోగపీడితులు కారు, స్త్రీ విధవరాలు కాదు, గొడ్రాలు పుత్రవతియగును. మాఘమాసము శుక్లపక్షము సప్తమి ఆదివారము కూడినాడు మహాపర్వము. ఆనాడు సాంబకుండమున స్నానము ఆ సాంబాదిచ్చిన అర్చన వలన రోగములు శాంతించి అనంత పుణ్యము లభించును. సూర్యగ్రహణం నాడు కురుక్షేత్ర స్నాన ఫలము కలుగును. చైత్రమాసమునందు ఆదివారం నాడు సాంబాదిచ్చినకు వార్షిక యాత్ర జరపవలను. ఆ రోజు సాంబకుండమున స్నానం చేసి అశోక పుష్పాలతో సాంబాదిచ్చిని పూజించిన ఎడల ఆ నరునకు దుఃఖములు కలగవు. ఆ సంవత్సర కృతపాపములు నశించును. విశ్వేశ్వరునకు పశ్చిమ దిశయందు గల సాంబాదిత్యుడు మిక్కిలి శుభప్రదుడు. సాంబాదిత్యుని పూజించి నమస్కరించి 8 ప్రదక్షిణలు చేసిన యెడల పాపరహితులై కాశీవాస ఫలమును పొందుదురు. ఈ వృత్తాంతమును శ్రవణం చేసిన వారు యమలోకమును చూడరు. ఇక ద్రౌపదాదిత్య వృత్తాంతమును వినుము. నమస్కారం అండి.